Bigg Boss season 8 హౌస్లో 12వ వారం నామినేషన్ ప్రక్రియలో ఉన్న కంటెస్టెంట్స్లో లీస్ట్ ఓటింగ్ పృథ్వీకి రావడంతో ఈ వారం పృథ్వీ హౌస్ నుండి ఎలిమినేట్ అయి బయటికి వెళ్తున్నాడు. పృథ్వీ హౌస్లో ఉన్నన్ని రోజులు విష్ణుప్రియ పృథ్వీతో ఎంత క్లోజ్గా ఉందో అందరికీ తెలిసిందే. విష్ణుప్రియ గేమ్ ఆడకుండా ఉందన్న గేమ్ ఆడినా అది పృథ్వీయే ఒక రీజన్ అని అందరికీ తెలుసు. ఇక హౌస్లో పృథ్వీ మరో కంటెస్టెంట్ అయిన నిఖిల్తో కూడా చాలా క్లోజ్గా ఉన్నాడు. ఇక పృథ్వీ వెళ్ళిపోతే వీరిద్దరే ఎక్కువగా బాధపడే వాళ్ళు హౌస్లో అని చెప్పాలి. ఫిజికల్ టాస్క్లో తన 100% ఎఫర్ట్ పెట్టి ఆడాడు పృథ్వీ. ఇప్పటి వరకు హౌస్లో తను చేసిన ఆట అంటే అది ఫిజికల్ టాస్క్ అనే చెప్పాలి. మిగతా విషయాల కంటే ఫిజికల్ టాస్క్లో యాక్టివ్గా ఉండేవాడు. ఈ విషయం పైన నామినేషన్స్లోకి వచ్చాడు పృథ్వీ ఈ వారం. అయితే పృథ్వీకి అతి తక్కువ ఓటింగ్ వచ్చింది. ఓటింగ్లో టాప్లో నిఖిల్ ఉండగా సెకండ్ పొజిషన్లో నబీల్, థర్డ్ పొజిషన్లో ప్రేరణ, ఫోర్త్లో యష్మి, అలానే ఫిఫ్త్లో పృథ్వీ ఉన్నాడు. ఇక పృథ్వీ లీస్ట్ ఓటింగ్తో ఈ వారం హౌస్ నుండి ఎలిమినేట్ అయి బయటికి రానున్నాడు. మరి పృథ్వీ ఎలిమినేషన్తో నిఖిల్ మరియు విష్ణుప్రియ ఎలా రియాక్ట్ అవుతారు? ఖచ్చితంగా విష్ణుప్రియ అయితే చాలా ఎమోషనల్ అవుతుంది. మరి విష్ణుప్రియ ఆ తర్వాత ఆటని స్టార్ట్ చేస్తుందో లేకపోతే బాధతో బయటికి వస్తానంటుందో మరి ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి.